జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఒక హస్బెండ్ వైఫ్ ఇద్దరి యొక్క జాతకం. అంటే పూర్వ నక్షత్రంలో పుట్టిన లేడీ 44 ఏళ్ల వయసు, ఉత్తర ఫాల్గుణ నక్షత్రంలో పుట్టిన భర్త వయసు 52 సంవత్సరాలు. ఒకరోజు వీళ్ళు ఆన్లైన్లో జాతకం చూపించుకున్నారు. జాతకం చూసినప్పుడు ఆయన ఏం అడిగారంటే, అంటే ఈ హస్బెండ్ వైఫ్ ఇద్దరూ కలిసి జాతకం కోసం వచ్చారు. ఆన్లైన్లోకి వాళ్ళిద్దరూ వచ్చారు. నార్త్ నుండి వచ్చారు, బాంబేనో ఏదో చెప్పారు, అక్కడ నుండి ఆన్లైన్లోకి వచ్చారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, జాతకం చూసి ఫలితం చెప్పడానికి ముందు వాళ్ళు ఏమన్నారంటే, స్వామి మాకు చేతబడి జరిగింది, ఆ చేతబడిని ఉపసంహరించాలంటే మీరు తాంత్రిక పూజలు చేస్తారని విన్నాము, కాబట్టి మా చేతబడిని ఉపసంహరించాలి, అదే మాకు ముఖ్యం అని అన్నారు. అప్పుడు నేనేమన్నానంటే, జాతకమే ఇంకా చూడలేదు, ఇప్పుడే చేతిలోకి వచ్చింది, కానీ వీరేమో చేతబడి జరిగిందని అంటే అదెలా కరెక్ట్ అవుతుంది? చేతబడి జరిగిందా అంటే జాతకం చూసినా తెలియదు, దానికి ఒక సిమ్టమ్ మాత్రమే ఉంటుంది, ప్రశ్న అడిగితేనే కరెక్ట్గా తెలుస్తుంది. లేదు, మేము చాలా చోట్ల జాతకం చూశాము, ప్రశ్న పెట్టాము, అప్పుడు అన్ని చోట్ల చేతబడి జరిగిందనే చెప్పారు, కాబట్టి చేతబడిని మీరు సరిచెయ్యాలి. ఇద్దరూ ఒకే విధంగా చెబుతున్నారు. నేనన్నాను, ఓకే, ముందుగా నన్ను జాతకం చూడనివ్వండి, కొంచెంసేపు మీరు మాట్లాడకుండా ఉండండి, జాతకం చూడనివ్వండి, జాతకం చూసి ఫలితం చెప్పిన తర్వాత, ఇందులో ఉన్న మ్యాటర్ చెప్పిన తర్వాత మీరు ఏం అడగాలనుకుంటున్నారో, ఏం మాట్లాడాలో నాతో మీరు మాట్లాడొచ్చు అని అన్నాను. ఓకే అని వాళ్ళు కూడా ఓకే చెప్పేశారు. తర్వాత జాతకం పూర్తిగా చూశాను. అంటే అదేమిటంటే, ఒక్కో దశాకాలం గురించి కాదు, జనరల్గా జాతకం చూసేసి నేను ఏం చెప్పానంటే, ఈ జాతకం ప్రకారం ప్రశ్న పెట్టాల్సిన మ్యాటర్ ఉంది, కానీ మీరు నేరుగా వస్తే మరింత బాగుంటుంది అని అన్నాను. ప్రశ్న పెట్టడానికి మనిషి నేరుగా వస్తే ఇంకా బాగుంటుంది. మరైతే ఎప్పుడు రావాలి అని అడిగారు. ఒక డేట్ చెప్పాను, ఇక్కడ అపాయింట్మెంట్లో ఇచ్చిన తేదీ చెప్పాను. ఆ తేదీలో వాళ్ళు హస్బెండ్ వైఫ్, అలాగే ఆ అమ్మాయికి తల్లి తండ్రి అని అందరూ వచ్చారు. మొదటి రోజు ఇక్కడికి వచ్చి ఉండి మరుసటి రోజు అపాయింట్మెంట్ వచ్చారు.
అపాయింట్మెంట్‌కి వచ్చి అక్కడ కూర్చుని వెంటనే ఆ అమ్మాయి తల్లి చెప్పడం మొదలెట్టింది. పాత కథ. చేతబడి చేశారు స్వామి, చేతబడి చేసి నా కూతురు జీవితమే నాశనం చేసేశారు. నా కూతురికి జీవితమే లేదు అని చాలా విషయాలు చెప్పారు. నేనెప్పుడూ జీవితమే లేదంటే మరి ఆమెకి ఈయన హస్బెండే కదా! మరి ఆ వ్యక్తి మంచి హైట్, వెయిట్‌గా సరిగ్గా చెప్పాలంటే చూడ చక్కగా, చూడగానే గొప్పగా ఉన్నాడు. హైట్, వెయిట్ పరంగా చక్కగా ఉన్నాడు. నేనన్నాను, ఈయన మిలిటరీలో ఉన్నారా అన్నాను. లేదు, పోలీసుగా ఉన్నారు. పెద్ద ఉద్యోగంలో ఉండేవారు. ఇప్పుడు ఆ ఉద్యోగం వదిలేసి బిజినెస్ చేస్తున్నారు. బాగా సెటిల్ అయిన ఫ్యామిలీ, ఫైనాన్షియల్‌గా కూడా బాగానే ఉన్నారు. మరైతే సమస్య ఏముంది అని అడిగాను. నా కూతురికి జీవితమే లేదు స్వామీ. నాకిప్పుడే అది తెలిసింది. వీళ్ళకి పెళ్ళై చాలా సంవత్సరాలైపోయింది. కానీ 12 సంవత్సరాలు దాటిపోయింది. నా కూతురికి జీవితమే లేదు. అంటే వాళ్ళు సెక్షువల్ రిలేషన్ గురించి ఆమె చెబుతున్నారు. జీవితమే లేదు, జీవితమే లేదంటున్నారు. జీవితమే లేదు. దానికి కారణం ఈయన యొక్క తల్లి, అంటే ఆ కూతురి అత్తగారు చేతబడి చేసేశారు. దానివల్ల వీళ్ళు ఒక్కటి కాకుండా అడ్డుకట్ట వేస్తున్నారు. నేను అడిగాను, వీళ్ళు ఒక ఇంట్లోనే కదా ఉన్నారు? అవును, ఒక్క ఇంట్లోనే ఉన్నారు. ఆ ఇంట్లో ఇంకా ఎవరెవరున్నారు? ఒక బిడ్డ ఉంది. ఈ హస్బెండ్, వైఫ్, ఒక బిడ్డ, ఇద్దరు పనివాళ్లున్నారు. ఒక వ్యక్తి అక్కడ ఉంటారు. ఒక్కరు సాయంత్రం వెళ్ళిపోతారు అని చెప్పారు. మరి సమస్య లేదు కదా, కానీ జీవితం లేదు, జీవితం లేదంటున్నారు. లేదు, చేతబడి చేశారు, దానివల్లే జీవితం లేదు. నేను ఇప్పటి వరకు పెళ్లికి తర్వాత నా యొక్క కూతురు నవ్వుతూ చూడడం నేను చూడలేదు. ఆమె ఎప్పుడూ విచారంగానే ఉంటుంది, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది. ఈయన మా చుట్టాలే, ఈ అబ్బాయి మాకు బంధువే అవుతాడు. అరేంజ్డ్ మ్యారేజ్ కూడా. 8 పొంతనాలు ఉన్నాయని తెలిసాకే పెళ్లి చేశాము. కానీ నా కూతురికి జీవితమే లేకుండా పోయింది. ఎలాగో ఒక బిడ్డ పుట్టింది, అది తప్ప ఈమెకి ఆ ఫ్యామిలీ లైఫ్, కుటుంబ జీవితం, దాంపత్య జీవితం లేదు అని చెప్పారు. సరే, జాతకంలో నేను చెప్పాను, ముందుగా జాతకంలో ఏదైనా లోపం ఉందా అని చూడనివ్వండి, ఆ తర్వాత అవసరం ఉంటే ప్రశ్న పెడతాం. అప్పుడు వాళ్ళు అన్నారు, జాతకం చాలా చోట్ల చూపించాను స్వామి, జాతకంలో సమస్య ఏమీ లేదు, అంతా బాగుందని అందరూ అని చెప్పారు. అందులో ఆవిడకి కొంచెం జ్యోతిష్యం కూడా, అంటే చూసి చూసి ఆమె కొంచెం జ్యోతిష్యం వచ్చేసింది, చాలా విషయాలు తెలుసు. అలాగే ఈ ప్లానెటరీ పొజిషన్ కూడా ఆమె చెబుతున్నారు, అలా ఉంటే ఇలా, ఇలా ఉంటే అలా అని ఆమె చెప్పారు. ఈ స్త్రీ జాతకంలో 7వ స్థానంలో వీనస్ ఉంది, ప్లస్ చంద్రుడు గురువు కలిసి ఉండడం వల్ల అది గజకేసరి యోగం. ఈ విధంగా చాలా యోగాలు ఉన్న జాతకం ఉంది. ఇలా అన్నీ ఉండి కూడా ఆమెకి జీవితం లేకుండా పోయింది స్వామి అన్నారు. అప్పుడు నేనేమన్నాను, జాతకం ప్రకారం ఈ పూర్వ నక్షత్రానికి ఈ ఉత్తర పాల్గునికి 5 పొంతనాలు మాత్రమే ఉన్నాయి. 6 పొంతనాలైనా ఉంటేనే పెళ్లి చెయ్యాలంటారు. ఇందులో వచ్చి మొదటిగా 5 పొంతనాలే ఉన్నాయి. రెండో విషయం జాతకాల పొంతన, అంటే ప్లానిటరీ పొజిషన్ కూడా పొంతన లేకుండా ఉంది. సరే, అవేమీ వద్దు. ఇక్కడ సమస్య అమ్మాయి జాతకంలో 7వ ఇంట్లో వీనస్ సొంత ఇంట్లో ఉండడం వల్ల ఈ రిలేషన్షిప్ ఇన్నేళ్లు అయినా కూడా పెళ్ళై చాలా సంవత్సరాలైంది, విడిపోకుండా ఉంది. అప్పుడు ఆమె అన్నారు, విడిపోకుండా ఉంటే చాలదు స్వామి, లైఫ్ ఉండాలి కదా అని అన్నారు. ఉంది, కానీ జాతకంలో సమస్య ఉంది. జాతకంలో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పాను. ఇక్కడ అమ్మాయి జాతకం ప్రకారం 7వ స్థానంలో శుక్రుడు స్వక్షేత్ర బలవంతుడుగా ఉన్నాడు, అంటే సొంత ఇంట్లో ఉన్నాడనమాట. అప్పుడు సూర్యుడు, ఆ శుక్రుడు చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. అలా ఉంటే కామ భావన కొంచెం ఎక్కువగా ఉంటుందని అర్థం. 8వ స్థానంలాగే 7వ స్థానం మాంగళ్య స్థానమే. అదేవిధంగా కామ భావన ప్రదర్శించే ఆ స్థానం 7వ స్థానంలోగా శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి 7వ భావం సొంత ఇంట్లోనే శుక్రుడు ఉండడం వల్ల ఈమెకు కామ వాంఛ కొంచెం ఎక్కువగా ఉంది. పురుషుడి జాతకానికి వస్తే ఎలాగంటే ఆ జాతకంలో 7వ స్థానంలో శుక్రుడున్నాడు. 7వ స్థానంలో శుక్రుడు ఉన్నప్పటికీ అది గురువు దృష్టిలో ఉంది. ఇక్కడ చూస్తే గురువు దాని సొంత ఇంట్లో నుండి శుక్రుడి మీద దృష్టి ఉంది. కాబట్టి ఆ శుక్రుడు కంటే గురువుకే ఇక్కడ పవర్ ఎక్కువ. ఎందుకంటే అది స్వక్షేత్రం బలం, సొంత ఇంట్లో ఉండడం వల్ల. కాబట్టి ఏ జాతకంలో అయినప్పటికీ గురువు శుక్రుడు పరస్పర దృష్టిని అని చెబుతారో, అంటే ఇక్కడ నుండి శుక్రుడు గురువుని చూస్తున్నాడు, గురువు శుక్రుని చూస్తున్నాడు. అలా ఉంటే సంతోషకరమైన కుటుంబ జీవితం ఉండదు. అది అంతే అని శాస్త్రం. ఇక్కడ ఆ ఒక్క మైనస్ ఉంది. కానీ అది కాదు సమస్య. ఏమిటంటే 8వ స్థానం, 8వ స్థానం అనేది సెక్షువల్ ప్లేస్, దాంపత్య స్థానం. ఆ 8వ స్థానంలో వచ్చి బుధుడు 8లో ఉన్నాడు, ప్లస్ కేతువుకి వస్తే రాహు దృష్టి ఉంది. ఇందులో చంద్రుడి దృష్టి ఉంది, కానీ అక్కడ చంద్రుడికి బలం లేదు. రాహుకి మాత్రమే పవర్ఫుల్ బలం ఉంది. కాబట్టి ఇందులో సమస్య ఏమిటంటే జాతకం ప్రకారం ఈ మనిషికి, అంటే ఈ ఉత్తర పాల్గునిలో పుట్టిన 52 ఏళ్ల వ్యక్తికి మగతనం లేదు. జాతకంలో ఉన్న సమస్య అది. కానీ వాళ్ళేం చెబుతున్నారంటే అబ్బాయి యొక్క తల్లి చేతబడి చేశారు, వీళ్ళొక్కటిగా ఉండకుండా చేతబడి చేశారు. దానివల్ల ఏం జరుగుతోందంటే చాలా సంవత్సరాలుగా ఈవిడ చెబుతున్న ప్రకారం నేను ఆయన అడిగాను, ఇన్ని సంవత్సరాలుగా 12 ఏళ్లుగా దాంపత్య జీవితం లేనప్పుడు డివోర్స్ ఇవ్వచ్చు కదా, మరో పెళ్లి చేసుకోవచ్చు కదా, మీకు అందం, ఆరోగ్యం, సంపత్తి ఉందంటున్నారు, చదువుకున్నారని చెప్పారు, మరి మరో పెళ్లి చేసుకోవచ్చు కదా. అప్పుడు ఆమె చెప్పింది, అంటే ఈ లేడీ అన్నమాట చెప్పారు, లేదు స్వామి, ఆయన నాతో చాలా ఇష్టంగా ప్రేమగా ఉన్నారు, ఆయన చాలా మంచి వ్యక్తి, కుటుంబానికి బాగా చూసుకుంటారు, బాగా సంపాదించి పెడుతున్నారు, ఉండటానికి నాకు ఇష్టమైన ఇల్లు కొనిచ్చారు, వాహనం కొనిచ్చారు, అన్ని సౌభాగ్యాలున్నాయి. కానీ ఒక జీవితం ఉన్నప్పుడు హస్బెండ్ వైఫ్ మధ్య ఒక రిలేషన్షిప్ ఉండాలి కదా స్వామి, అదే ఇక్కడ లేదు అని ఆమె చెప్పింది. అప్పుడు నేనన్నాను, సరే మీరంటున్నారు దీనికి చేతబడి కారణం అని. చేతబడి యొక్క ఒక చిన్న సిమ్టమ్ జాతకంలో ఉంది. అదేమిటంటే జాతకం ప్రకారం మాంది, మాంది అంటే మీకు తెలుసు గుళిక. ఆ మాందిని రాహు చూస్తుంటే లేదంటే శని చూస్తుంటే అవి కలిసి ఉంటే, కుజుడితో చేరి ఉంటే అది ఆభిచార దోష సిమ్టమ్గా ఉంటుంది. ఆభిచార అంటే చేతబడి, చేతబడి జరిగిందనేది ప్రశ్న పెట్టి చూస్తూనే తెలుస్తుంది. చాలామంది చేతబడి జరిగింది, చేతబడి జరిగింది అంటూ మూఢనమ్మకంతో అంటూ ఉంటారే తప్ప నిజానికి అలాంటిదేమీ ఉండదు. అప్పుడు నేను చెప్పాను, సరే ప్రశ్న పెడదాం, మీరు కాసేపు బయట కూర్చోండి. ఎవరితో అన్నాను? ఆ తల్లి తండ్రి వాళ్ళ అమ్మాయితో కాసేపు బయట కూర్చోండి అని అన్నాను. ఆ వ్యక్తి కూడా పైకి లేచాడు, అల్లుడు, మీరు కూర్చోండి అని అన్నాను. సరే ఆయన కూర్చున్నాడు, మిగిలిన ముగ్గురు బయటకు వెళ్ళారు. అప్పుడు నేను అడిగాను, ఇప్పుడు నేను మీతో కొన్ని విషయాలు గురించి అడుగుతాను, మీరు ఏదీ దాచకుండా అన్నీ నిజాలే చెప్పాలి. ఎందుకంటే ఇది శాస్త్రం, శాస్త్రం నేను చదివాను, ఈ శాస్త్రం సరైనదని నేను రూఢీ చేసుకోవడానికి కూడా నేను ఈ ప్రశ్నలు అడుగుతాను అని అన్నాను. నేను చదివినవాణ్ణే, మీరు చదివిన వ్యక్తే. ఆ విధంగా ఆయనతో మాట్లాడినప్పుడు ధారాళంగా అడగొచ్చు అని ఆయన అన్నాడు. నేను అడిగాను, ఈ యొక్క జాతకంలో మీకు కామవాంఛ లాంటివన్నీ బానే ఉన్నాయి కదా కదా? ఆయన దానికి సమాధానం చెప్పలేదు. అప్పుడు నేనన్నాను, ఈ యొక్క జాతకంలో చూస్తే సెక్షువల్ ప్లేస్లో అంటే దాంపత్య బంధం స్థానంలో బుధుడు ఉన్నాడు, కేతు ఉన్నాడు, రాహు అక్కడ దృష్టి ఉంది. ఇలాంటి ఒక ప్లానెటరీ పొజిషన్ ఉంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏమిటంటే ఆయనకి, ఆ వ్యక్తికి దాంపత్య జీవితంలో సెక్షువల్ లైఫ్లో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. దానికి కారణం ఏమిటంటే అతని లింగం సరైన విధంగా టెంప్ట్ కాదు. టెంప్ట్ అయినప్పటికీ ఎక్కువసేపు అది అలాగే ఉండదు. ప్లస్ అది త్వరగా స్పర్మ్ అవుట్ అవుతుంది. అలా అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడి ఉంది. సరే, ఇప్పుడు మీరు చెప్పండి, మీకు ఏ విధంగా అదే విధంగా ఈ యొక్క బుధుడి అంటే ఇక్కడ ఏ భావాధిపతి బుధుడు అష్టమంలో 8వ స్థానంలో ఉన్నాడో ఆ బుధుడే పాప గ్రహమైనటువంటి రాహు లేదా శని దృష్టి ఉంటే మీ యొక్క లింగం అందం లేనటువంటిగా ఉంటుంది. చూస్తే విరక్తి కలుగుతుంది, వంగిపోయి ఉంటుంది. ఇలాగే ఉంటుంది కదా, కరెక్టే కదా, నిజం చెప్పండి అని నేనన్నాను. అవును స్వామి, అవన్నీ నిజమే. నాకు వైఫ్ని ఫేస్ చేసేటప్పుడు నాకు ఓ విధంగా ఉంటుంది. అది మాత్రమే కాదు, మీరు చెప్పినట్టు 100% అలాగే ఉంది. దానివల్ల ఇంట్లో ఏం జరుగుతుందంటే 12 సంవత్సరాలైంది నాకు నా యొక్క వైఫ్, నా బిడ్డ అంటే ప్రాణం. కానీ నేను ఏం చేస్తానంటే ఈవినింగ్ రాత్రి అయితే వేరొక గదిలో పడుకుంటాను. 12 ఏళ్లుగా అలాగే చేస్తున్నాను. అప్పుడు నేను ఆయనతో ఏం చెప్పానంటే, నీకు ఒక రాత్రి అయిందంటే ఒక విధమైన భయం, టెన్షన్గా ఉంటుంది. ఏదో ఒక బ్యాడ్ ఎఫెక్ట్ నాలో వచ్చి ప్రవేశిస్తోంది. నిన్ను చూస్తే నాకు భయంకరంగా ఒక దెయ్యం పిశాచిలాగా తెలుస్తోంది. నిజంగానే అలా అనిపిస్తోందా? లేదా అలాంటిదేం లేదు, నేను అలా చెప్పి వేరుగా వచ్చేస్తాను. 12 ఏళ్లుగా జరుగుతోంది. నాకు ఆ కామవాంఛ లేదు. ఆ విధంగా ఆయన చెప్పాడు. అంటే ఇక్కడ సమస్య ఇదే. కాబట్టి ఈ Astrology అనేది ఎంత షార్ప్గా ఉందో చూసారా? ఆయన అన్నీ నిజమే అన్నారు. కానీ ఇది నాకు ఆ పవర్ లేదు, నిన్ను తృప్తిపరచగల పవర్ నాకు లేదు, సెక్షువల్గా నిన్ను తృప్తిపరచగల పవర్ నాకు లేదు, మగతనం తక్కువగా ఉంది, నా యొక్క లింగం అందంగా లేదు, కాబట్టి నాకు చాలా సిగ్గుగా ఉంది. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఈవినింగ్ అయినప్పుడు నాకు ఒక బ్యాడ్ ఒక శక్తి, చెప్పాలంటే ఒక డెవిల్ నా యొక్క శరీరంలో ప్రవేశించినట్టుగా నాకు అనిపిస్తుంది. అది ఖచ్చితంగా మనోవ్యాధి. జాతకంలో చూస్తే చంద్రుడి యొక్క నీచ రాశిలో మాంది ఉంది. అది మాత్రమే కాకుండా చంద్రుడితో కలిసి రాహు ఉంది. ఇది వరకు అనేక వీడియోలో నేను చెప్పాను, చంద్రుడితో మాంది కలిసి ఉంటే లేదా చంద్రుడి యొక్క నీచ రాశిలో మాంది లేక రాహు ఉంటే, చంద్రుడితో కలిసి మాంది ఉంటే, చంద్రుడితో కలిసి రాహు ఉంటే లేదా రాహు దృష్టి ఉంటే, చంద్రుడు నీచంగా ఉంటే మనోవ్యాధి కలుగుతుంది, డిప్రెషన్ కలుగుతుంది. అది ఇంతకుముందు అనేక వీడియోలో చెప్పాను. ఈయనకు కొంచెం మనోవ్యాధి కూడా ఉంది. ఒకటి, ఈయనకి వచ్చి మగతనం అనేది లేకుండా ఉంది. అదేవిధంగా లింగం సరైన విధంగా అందంగా ఉండేది కాదు. ఇంకా ఈ జాతక ప్రకారం కొంచెం మనోవ్యాధి కూడా ఉంది. అదే ఇక్కడ సమస్య. అప్పుడు ఆయన అన్నారు, నాకు నా వైఫ్ మరియు బిడ్డ కావాలి. నేను అడిగాను, మీ అమ్మే మీకు చేతబడి చేసిందని మీరెందుకు చెబుతున్నారు? అలా చెబితేనే వాళ్ళు నమ్ముతారు. చాలా చోట్ల చూసినప్పుడు అలా చెప్పినట్టు ఆమె చెబుతోంది. నేను ఆ మాటకే సపోర్టు వెళ్తున్నాను. అంటే ఫ్యామిలీలో అంతా బాగుంది, ఈ రిలేషన్షిప్ మాత్రమే, ఫిజికల్ రిలేషన్షిప్ మాత్రమే లేదు. ఫిజికల్ రిలేషన్షిప్ లేకపోతే ఇక పెళ్లి చేసుకోవడమే ఎందుకు? అది మాత్రమే కాదు, స్త్రీ జాతక ప్రకారం కామవాంఛ ఎక్కువగా ఉన్న జాతకం. సరే, వాళ్ళని కూడా పిలిచాను. అమ్మాయి, ఆమె తల్లిదండ్రులు వచ్చారు. వాళ్లతో ఏం చెప్పాలో తెలియలేదు. వాళ్ళకి ప్రశ్న పెడితే వెంటనే వాళ్ళు చెప్పేది చేతబడి జరిగిందనే. సరే, ప్రశ్న పెట్టాను. ప్రశ్న పెట్టి చూసినప్పుడు జాతకంలో చేతబడి సిమ్టమ్ ఉంది, కానీ ప్రశ్నలో చేతబడి అనేది ఏదీ కనిపించలేదు. లేదు, జాతకంలో దోషం ఏదీ లేదు అని చెప్పాను. తరువాత ఇందులో నుండి కొంచెం తప్పించుకుని రావాలి కదా, అంటే ఆయన కాపాడాలి. అంటే ప్రశ్నలో ఏం తెలుస్తోందో అది మాత్రమే మనం చెప్పాలి తప్ప మన ఇష్టప్రకారం ఏదేదో చెప్పకూడదు. అలా చేస్తే ఆ బండి ఎక్కువ రోజులు నడవదు, అమ్మవారి అనుగ్రహం సిద్ధించదు, ఉపాసనామూర్తి అనుగ్రహం సిద్ధించదు. నేను ప్రశ్న పెట్టి చూసినప్పుడు చేతబడి లేదు. ఆ నిజం వాళ్లతో చెప్పి తీరాల్సిందే. తర్వాత తప్పించుకోవడానికి నేను ఒక మార్గం కనిపెట్టాను. ఏ మార్గం అంటే, నేను చెప్పాను, మీ అమ్మాయి జాతకంలో 7, 8, 9, 10వ స్థానంలో ప్రవధ్య యోగం ఉంది.
ఆ ప్రవర్ధ్యా యోగంతో పాటు గురువు కూడా కలిసి ఉంది. అక్కడ శని, రాహు ప్రత్యేకమైన టెండెన్సీ కలిగిన గ్రహాలున్నాయి. గురువు అక్కడ ఉంది. అక్కడ ఒక సపరేషన్, ఆ యొక్క శని, రాహు సపరేషన్ కలిగిస్తున్నాయి. అలాగే ప్రవర్ధ్య యోగం అంటే అది సన్యాస యోగం అని చాలా గ్రంథాల్లో పేర్కొని ఉంది. నేను దాని గురించి ఒక రీసెర్చ్ చేస్తున్నాను. కానీ పెద్ద పెద్ద స్వాముల జాతకాల్లో చూస్తే వాళ్ళకి ప్రవర్ధ్యా యోగం లేదు. కాబట్టి ఒకవేళ ఈ ప్రవర్ధ్యా యోగం కారణంగా జరిగి ఉండవచ్చు. ఆమె యొక్క భర్త ఆమెతోనే ఉన్నప్పటికీ ఆమెకి జీవితం లేకుండా ఉంది. కానీ నేను చెప్పాను, తర్వాత కూడా ఆ సమాధానం వాళ్ళకి తృప్తి కలిగించలేదు. ఇక్కడ చూడండి, నేను దాచిపెట్టినట్టుగా ఒక అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఆ అబద్ధం చెప్పకపోతే ఆ వ్యక్తికి షేమ్గా ఉంటుంది. చేతబడి జరిగిందని చెబితే అది నేను నా యొక్క వృత్తిని, ఈ ఆస్ట్రాలజీ శాస్త్రాన్ని, ప్రశ్నాశాస్త్రాన్ని అబద్ధంగా చెప్పినట్టు అవుతుంది. ఇక్కడ ఆయన కాపాడాలి, శాస్త్రాన్ని కాపాడాలి, శాస్త్రంలో చూసిన దాన్ని అలాగే చెప్పాలి కూడా. కాబట్టి చివరికి ఈ మార్గం ఒకటే మిగిలింది, ప్రవర్ధ్యా యోగం. ఈ ప్రవర్ధ్యా యోగం ఉండడం వల్లే ఇలా జరిగింది. కాబట్టి నువ్వేం చేస్తావంటే, ఇప్పుడు మీరు ఒక మంచి డాక్టర్ని కలవాలి. ఈయనకి కొంచెం మనోవ్యాధి ఉంది. రాహు చంద్రుడు కలిసి ఉండడం వల్ల కొంచెం మనోవ్యాధి ఉంది. మంచి డాక్టర్ని కలవండి, అంటే ఒక సైకియాట్రిస్ట్ని కలిసి ముందుగా చికిత్స చేయించండి అని చెప్పాను. అవన్నీ ఆల్రెడీ చేసేసాం స్వామి. ఇదివరకే 2-3 ఏళ్ల ముందే ఇవన్నీ మేము చేసేసాము. కానీ వర్కౌట్ కాలేదు. అప్పుడు నేనేమన్నానంటే, ఎందుకు వర్కౌట్ అవ్వలేదంటే, ఈ ప్లానెటరీ పొజిషన్ ఈ విధంగా ఉండడం వల్లే ఈయనకి ఈ మనోవ్యాధి. కాబట్టి దానిలో మార్పు రావాలంటే ఈ ప్లానెటరీ పొజిషన్కి పరిహారం చెయ్యాలి. మందు మంత్రము అని శాస్త్రం చెబుతోంది. వచ్చిన వ్యాధికి మందు, ఆ వ్యాధి కలగడానికి కారణమైనటువంటి ప్లానెటరీ పొజిషన్ గ్రహయోగం, దానికి మంత్రం అంటే యాగాలు పూజ లాంటివి ఆ విధంగా చెయ్యాలి అని వాళ్ళకి చెప్పాను. మనస్ఫూర్తిగా లేకుండా తృప్తి లేని మనసుతో సూర్యమంగళానికి వచ్చి జాతకం చూసి ఎవ్వరూ అసంతృప్తిగా వెళ్ళలేదు. కానీ వీళ్ళు మాత్రం తృప్తి లేకుండానే వెళ్ళారు. దానికి కారణం ఏమిటో మీకు అర్థమై ఉంటుందనే భావిస్తున్నాను. జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
Sri Suryamangalam Advaita Veda Vidyapeetham జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.